గత ప్రభుత్వం లక్షల రూపాయలు వెచ్చించి రైతులకు కూరగాయలు విక్రయించేందుకు మార్కెట్ యార్డును నిర్మాణం చేసింది రైతులకు అవగాహన కల్పించకపోవడంతో మార్కెట్ యార్డు ఉపయోగంలో లేకుండా పోతుంది మున్సిపల్ అధికారులు ప్రజాప్రతినిధులు కూరగాయల మార్కెట్పై రైతులకు అవగాహన కల్పించి వినియోగంలోకి వచ్చే విధంగా చూడాలని కోరుతున్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో గత ప్రభుత్వం లచ్చపేట చెరువు కట్టపై లక్షల రూపాయలు వెచ్చించి నూతన కూరయల మార్కెట్ను ఏర్పాటు చేసింది కూరగాయల మార్కెట్ యార్డులో కాకుండా రైతులు రోడ్లపై కూరగాయలు విక్రయిస్తున్నారు అన్నదాతలకు అవగాహన కల్పించాల్సిన అధికారులు చూసి చూడనట్లు ఉండడంతో మార్కెట్ యార్డు నిరుపయోగంగా మారుతుంది ప్రతి శనివారం అంగడి జరిగే రోజున రోడ్లపై కూరగాయలు రైతులు విక్రయించడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడి ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నామని వాపోతున్నారు కానీ రైతులు దీన్ని ఉపయోగించవట్లేదు కాబట్టి ఇట్టి విషయమై గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి లేకపోతే కమిషనర్ గారు చర్య తీసుకుని ఇలాంటి షటర్లను ఎవరైతే చిన్నా చిత్తగా బిజినెస్ చేసుకునేటోళ్ళు ఉంటారో వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఉంటారో చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి టెండర్లు పిలిపించి వాళ్లకు అగ్గో సగ్గో కిరాయలకు ఇవ్వండి వాళ్ళైనా మీద వాళ్ళైనా బతుకుతారు ఇలాంటి లక్షల లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి కట్టి ఏం లాభం ఉంది చెప్పండి దాని ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీనిపై కొంచెం స్పందించి ఆలోచించి ఈ షటర్ల ఫేస్ను అటు సైడ్ పెట్టేసి రోడ్ సైడ్ పెట్టి కింద మెట్లు కడితే దీన్ని ఉపయోగంలో తీసుకురావచ్చు చాలామంది బీదవారికి చిన్న చిత్తగా బిజినెస్ వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి మంచిగా బిజినెస్ ఏరియా ఇది దీనిపై కొంచెం ఫోకస్ చేయాలని కోరుతున్నాము మరి ఇదే విధంగా ఈరోజు మార్కెట్ తెలంగాణ తల్లి మా దగ్గర మార్కెట్ మొత్తం జామ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ చాలా ప్లేస్ ఉంది ఇక్కడ మార్కెట్ని ఇక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు కొంచెం ఆలోచించాలని ప్రజల తరఫున నేను కోరుతున్నాను